హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే బాగా ట్రెండింగ్లో ఉండే ఈ మోడల్ అయితే చాలా సింపుల్గా రెడీ చేసి అయితే చూపిస్తానండి మీకు. మీ దగ్గర ఈ సంక్రాంతికి ఇలాంటి బార్డర్ శారీ తీసుకున్నారంటే ఈజీగా రెడీ చేసేస్తారు ఐదు నిమిషాల్లో. లోపల వైపుకి కానీ బయట వైపుకి కానీ ఎలాంటి ఖర్చులు పీసులు ఏమీ కనిపించకుండా చాలా నీట్గా అంటే నీట్గా ఐదే ఐదు నిమిషాల్లో, కొత్త వారైనా సరే ఐదు నిమిషాల్లో రెడీ చేసేయవచ్చు. కేవలం మీ దగ్గర ఇలా బార్డర్ ఉండే శారీ ఉంటే చాలండి. దాంట్లో పెద్ద బార్డర్ హ్యాండ్స్కి వెళ్ళిపోయినా చిన్న బార్డర్ ఉంటే చాలు, మీరు ఇలాంటి మోడల్ సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఏం చేయాలంటే ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లు ఏంటంటే ఇలా వీ షేప్ వచ్చేలాగా మీరు ఫ్రంట్ అయితే కటింగ్ చేసుకొని ఇలా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కుట్టేసి ఇలా తిప్పించుకోండి. తిప్పిచ్చేస్తే మనకి ఏంటంటే ఈ బార్డర్ వేయడానికి చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అయితే వీ నెక్ పెట్టుకుంటే ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. ఇలా నేను ఫ్రంట్ అయితే ఇలా రెడీ చేసుకున్నాను కదా. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ సైడ్లో మూడో డాట్స్ వేస్తాం కదా చంక దగ్గర, ఆ డాట్స్కి మార్కింగ్ ఉంటుంది కదా, పైకి కూడా ఈ విధంగా మనము అదే మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, కింద వైపు ఉండే మార్కింగ్ని ఇలా పై వైపున ఈ విధంగా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక మీరు ఇప్పుడు చిన్న బార్డర్ ఉంటుంది కదా శారీలో, అది తీసేసుకోండి. అది తీసేసుకొని ఈ విధంగా మీరు ఏం చేయాలంటే పొడవు అయితే మనము ఈ విధంగా చెక్ చేయండి. ఇక్కడ చూడండి, మనం లైన్ మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ వరకు ఇలా ఉండాలన్నమాట పొడవు. దానికంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, తగ్గించి అయితే ఉండకూడదు. తర్వాత మనకి షోల్డర్ ఎంత అయితే వెడల్పు ఉంటుందో అంత వెడల్పుతో క్లాత్ అనేది ఉండాలి. చూడండి, ఇలా మనము ఈ బార్డర్ ఉంది కదా, ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి, ఆల్రెడీ మనము ఫ్రంట్ పార్ట్లో తిప్పిచ్చేసి వేసాం కాబట్టి ఫినిషింగ్గానే ఉంటుంది. ఈ బార్డర్ కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఈ కార్నర్కి వచ్చేలాగా కుట్టు వేసుకోండి. తర్వాత ఈ మూల దగ్గర కూడా కరెక్ట్గా మూల దగ్గరికి వచ్చినప్పుడు సూదిని కిందకి దింపేసి ఇటువైపుకి చూడండి, నేను ఎలా అయితే తిప్పుతున్నానో ఈ విధంగా తిప్పేసుకొని ఇలా కొంచెం క్రాస్ అయితే తిప్పుకొని ఈ మార్కింగ్ దగ్గరికి వచ్చినప్పటికి ఈ విధంగా మార్కింగ్ వేసేసి ఈ పీస్ని అయితే కట్ చేసుకోండి. ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపుకి తిప్పేసుకున్నాక కరెక్ట్గా వచ్చిందో ఏమైనా ముడతలు వచ్చాయో చూసుకోండి. ముడతలు ఏమి రావండి నీట్గా తిప్పుకుంటే. తర్వాత ఈ విధంగా రాంగ్ సైడ్ వైపు నుంచి మనము ఈ షేపు అంటే మనము ఫ్రంట్ పార్ట్లో నెక్ ఉంటుంది కదా మనకి చంక దగ్గరికి, ఆ షేప్ ఎలా అయితే ఉంటుందో అలాగే కింద పీస్ని కొంచెం ఈ విధంగా సమానంగా చేసుకుంటూ ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా వేసాక ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయండి. చంక దగ్గర ఉండే పీస్ అంతా, షోల్డర్ దగ్గర ఉండే పీస్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ కూడా ఒక్క ముడత కూడా రాలేదు. మనం సపరేట్గా ఇది జాయింట్ చేసామని కూడా తెలియదు అనమాట, అంత బాగా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ పీస్ ఉంటుంది కదా ఈ చంక దగ్గర కుట్టు వేసే దగ్గర, ఈ పీస్ కూడా మనము మూడో డాట్స్ పట్టినప్పుడు అటు ఇటు జరగకుండా ఉండాలంటే మధ్యలో కుట్టు వేసుకోండి ఈ విధంగా. చూడండి, ఇక్కడ ఒక ముడత కూడా రాలేదండి, చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా చేసుకున్నారంటే. రెండో వైపు కూడా మీకు కావాలంటే వేసుకోండి, లేదు అంటే వదిలేసేయండి. ఎందుకంటే మనకి పైట వచ్చేస్తుంది కాబట్టి ఏం కనిపించదు. ఇక్కడ నాకు ఎక్స్ట్రాగా బార్డర్ ఉంది కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు చూపించాను కదా, సేమ్ అలానే ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూడండి, రెండోది కూడా సేమ్ అంతేనండి. చూడండి, వేసేసాను కదా, చాలా నీట్గా వచ్చేసింది. రెండు వైపు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఒకే వైపు మనకి పైట ఉండే వైపుకి అవసరం లేదనమాట. తర్వాత ఇక్కడ మనకి మెయిన్ డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైనా సరే ఏదో ఒక మోడల్ వేసుకోవాలి, మనం కుట్టాలి అనుకుంటే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, మీకు ఫినిషింగ్తో బాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా మనం రెండు డాట్స్ వేసుకున్నాము. ఈ మూడో డాట్స్ కూడా మనం నార్మల్గానే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసినప్పుడు ఏంటంటే మనమైతే కుట్టు వేసుకున్నాం కదా మధ్యలో, ఆ పీసులు ఏమి ఖర్చులు బయటకు కనబడకుండా అవి వచ్చేసి లోపల ఉండిపోతుంది. ప్రిన్సెస్ కట్కి అయితే మనకి లోపల అంటే అతుకొస్తుంది కదా మనకి ఇక్కడ చంక దగ్గర లోపలికి నీట్గా ఉండిపోతుంది. కాకపోతే ఇది వచ్చేసి మనం డైలీ వాడే బ్లౌజులకి అయితే ఇక్కడ మూడో డాట్స్ వేస్తాం కదా, దాని లోపల ఉండేటట్టుగా చూసుకొని మనం మూడో డాట్స్ వేసుకుంటే మనకి బయటికి ఖర్చులు ఏమి కనబడవండి, నీట్గానే ఉంటుందన్నమాట. సో రెండోది కూడా సేమ్ అలానే ఫస్ట్ డాట్స్ రెండో డాట్స్ వేసేసాము. ఈ మూడో డాట్స్ చూడండి, ఇక్కడ కుట్టు వేసాం కాబట్టి ఎటు కదలదనమాట. ఇలా పట్టేసుకొని మనం నార్మల్గా ఎలా అయితే బ్లౌజ్కి ఈ మూడో డాట్స్ వేసుకుంటామో అలా వేసుకోవాలి. చూడండి, వేసేసాము. చూడండి, ఎక్కడన్నా ఖర్చులు ఏమైనా కనిపిస్తుందా? ఏం కనిపించట్లేదు, నీట్గా ఉంది. కొంచెం అంటే నేను చెప్పాను అని కాదు, మీకు చూపించాను అని కాదు, మీరు కొంచెం ఐడియా చేసుకొని ఎలా అయితే కనిపించదు, ఎక్కడ వరకు కట్ చేస్తే కనిపించదని చూసి కట్ చేసుకోండి. తర్వాత మనం ఎప్పటిలాగానే క్రాస్ బెల్ట్ జాయింట్ చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకోవాలండి. తర్వాత హ్యాండ్ జాయింట్ చేసి మొత్తం బ్లౌజ్ రెడీ అయితే ఇలా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి.